రెవెన్యూలో ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి మోక్షం ఏది? రేషన్ కార్డులకు సంబంధించి ఎన్ని ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుందన్నమాట. రేషన్ కార్డు మొదలు కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, ఇంటి జాగా, వ్యవసాయ భూమి, పరిశ్రమలకు స్థలం కేటాయింపులు వంటి అనేక ప్రభుత్వ సంబంధించిన పనులకు సామాన్యులైన పారిశ్రామికవేత్తలైన రెవెన్యూ కార్యాలయాల్లో తలుపు తట్టాల్సిందే. కానీ అక్కడ నెలకొన్న నిర్లిప్తత, అవినీతి, రాజకీయ జోక్యం జనాలను ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నాయి. కుప్పలు తెప్పలుగా పేరుకుపోయిన పెండింగ్ దరఖాస్తులకు తార్కిక ముగింపునిచ్చే దిక్కు లేకుండా పోయింది. ప్రభుత్వానికి వచ్చే మొత్తం ఫిర్యాదుల్లో 70% పైగా రెవెన్యూ సిబ్బందికి సంబంధించి ఉంటున్నాయి. వాటిలో record of rights, ORR, ROR, resurvey, నిషేధ భూముల వివాదాలు అధికంగా ఉంటున్నాయి. 80% పైగా పాత దరఖాస్తులే మళ్ళీ మళ్ళీ సమర్పిస్తూ ఉన్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో తీసుకున్న అడ్డగోలు నిర్ణయాలు వీటికి కారణం అని చెప్పేసి అంటున్నారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి కూడా అదే ప్రాబ్లం అయితే అవుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి, ఇంటి స్థలాలకు సంబంధించి, భూములకు సంబంధించి అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి, ఇంటి జాగాలకు సంబంధించి, భూముల పరిష్కారానికి సంబంధించి వెంటనే పరిష్కారం అయితే తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారన్నమాట జనాలందరూ కూడా. లేనట్లయితే ఎవరికి కూడా అయితే న్యాయం అయితే జరగదని వారు అయితే వాపోతూ ఉన్నారు. అయితే వీళ్ళకి సంబంధించి జనవరి కల్లా అన్ని పరిష్కారం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.